వక్ఫ్ సవరణ చట్టంపై ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టాలని బీజేపీ గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. పాతకర్ణవాణిపాలెం పార్టీ కార్యాలయంలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వక్ఫ్ అంటే ఏమిటి అనే విషయాన్ని తెలియజేసే కరపత్రాలను, గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశవ్యాప్తంగా వక్ఫ్ సవరణలపై ప్రచార కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. కాంగ్రెస్ సహా ఇతర ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడం సహా వక్ఫ్ చట్ట సవరణలపై ముస్లిం సామాజిక వర్గాలకు అవగాహన కల్పించనున్నట్లుగా తెలిపారు. వక్ఫ్ భూముల ప్రయోజనాలు పేద ముస్లింలకు అందాలనే సవరణలు తీసుకువచ్చారని, దీనిని రాజకీయం చేయటం తగదన్నారు. ఈ చట్టం ద్వారా పేద ముస్లింల విద్య, వైద్యం మెరుగుపడుతుందన్నారు. కార్యక్రమంలోని పార్టీ నేతలు పోలిమిర శ్రీనివాస్, దీనకొండ కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మా పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ జేపీ నడ్డా గారు, మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారి ఆదేశాల మేరకు గాజువాక పార్టీ కార్యాలయంలో జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ పొలిమేర శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొని ఇటీవల మన కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం 2025ని తీసుకురావడం జరిగింది. ఈ వక్ఫ్ చట్టం ద్వారా ఎవరైతే పేద ముస్లిమ్స్ ఉన్నారో వారందరికీ ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది అనేది ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి ఆ యొక్క కరపత్రాలను, గోడ పత్రికలను ఈరోజు గాజువాక పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. అసలు వక్ఫ్ అంటే ఏమిటి, ఈ సవరణ ఎందుకు చేశారు, గతంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎవరైతే ముస్లిం మహిళలు ఉన్నారో వారందరికీ లబ్ధి చేకూరే విధంగా త్రిపుల్ తలాక్ని రద్దు చేయడం జరిగింది. గతంలో చూసేవారు తలాక్ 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 అని 3 సార్లు అంటే మరి ఆ మహిళలకి లీగల్గా ఇంక కోర్టు కూడా వెళ్లకుండా వాళ్ళకి విడాకులు ఇచ్చేసినట్లే, వాళ్ళ భవిష్యత్తు పిల్లలతో అగమ్య గోచరంగా ఉండేది. ఆ యొక్క త్రిపుల్ తలాక్ రద్దు చేయడం ద్వారా మహిళలకి ఎంతో లబ్ధి చేకూరింది. ముస్లిం మహిళలంతా కూడా హర్షాతిరేకాలు అప్పుడు ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈ యొక్క వక్ఫ్ సంబంధించి 2018 కేంద్రీయ వక్ఫ్ పరిషత్ నివేదిక ప్రకారం భారత్లో 10 లక్షల కోట్లకు పైగా అంచనా విలువ కలిగిన 8 లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. ఆ ఆస్తులన్నీ కూడా ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నాయి. వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో లీజులకు ఇవ్వచ్చు. ఎవరైతే పేద ముస్లిమ్స్ ఉన్నారో దాని మీద వచ్చే ఇన్కమ్ని వాళ్ళకి ఫీజులు అవి ఇవ్వాలి, స్కాలర్షిప్స్ అవి కానీ ఇవ్వకుండా అక్కడ చాలా స్కాములు జరిగాయి. ఎవరైతే ఈ వక్ఫ్లో కొంతమంది మరి కబ్జాదారులు ఉన్నారో వారంతా కూడా గతంలో చూసాము. అక్కడ కేరళలో ఎవరైతే క్రిస్టియన్ సోదరులు ఉన్నారో వాళ్ళది 400 ఎకరాల భూమిని వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. అదేవిధంగా గుజరాత్లో కూడా బేట్ ద్వారకాలో ద్వీపం వివాదం, తమిళనాడులో దేవాలయాలు మరియు గ్రామాలను 1500 సంవత్సరాల నాటి క్రితం ఉన్నటువంటి చంద్రశేఖర స్వామి గారి ఆలయం మరియు దాని పక్కనే ఉన్న కడియాకుర్చి గ్రామాలపై యాజమాన్య హక్కుల కొరకు దావా వేసింది. హిందూ ధార్మిక భూమిని ఆక్రమించింది. అదేవిధంగా కర్ణాటక వక్ఫ్ భూమి స్కామ్లో 2 కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది. 2012లో వెలువడిన ఒక నివేదిక ప్రకారం కర్ణాటకలో 22,000 ఎకరాల వక్ఫ్ భూమి అక్రమంగా విక్రయించబడింది లేదా నామమాత్రపు ధరకు లీజుకి ఇవ్వడం జరిగింది. ఈ స్కామ్ వలన హిందూ రాజకీయ నాయకులు, భూమాఫియా మరియు వక్ఫ్ అధికారులు ప్రయోజనం కలిగింది. కానీ పేద ముస్లింలకు ఏ విధమైన లాభం కలగలేదు. ఇవన్నీ తెలియజేస్తూ ఈ యొక్క కరపత్రం, గోడపత్రిక తయారు చేయడం జరిగింది. వక్ఫ్ ద్వారా ముస్లిం సమాజాన్ని ఎలా దోచుకున్నారు, అసలు ఈ వక్ఫ్ చట్టం వచ్చింది ముస్లిం పేదలకి లబ్ధి చేకూరడానికి, కానీ అదే చట్టం వాళ్ళని నాశనం చేయడానికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.
నమస్కారం. ఈ మధ్యకాలంలో మన దేశ ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారు ఉక్కు సవరణ చట్టం కింద 2025లో బిల్లు సవరణ చేయడం జరిగింది. ఏదైతే ఈ బిల్లు సవరణ చేసామో దాని మీద ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా చాలా భయాందోళనకి గురయ్యి రకరకాల ఆందోళన చేస్తున్నారు. ఇది ఎటువంటి ముస్లిం సోదరులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైతే పేద ముస్లిం ఉన్నారో పేద ముస్లింలకు అందరికీ న్యాయం జరిగేటట్లు చేసే చట్టం ఇది. చాలా మంచి చట్టం. గతంలో కూడా ముస్లిం సోదరుల కోసం తలాక్ కానీ ఎన్ని తీసుకొచ్చింది మన మోడీ గారు. అదేవిధంగా ఈరోజు ముస్లిం సోదరుల పేద ముస్లింలు వాళ్ళ బాగోగుల కోసం ఈ చట్టం తెచ్చారు తప్ప వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఉంటుంది. దాని మీదే మన కేంద్రం ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక అవగాహన సదస్సు పెట్టి ఎక్కడెక్కడ అవగాహన చేయాలని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు ఒక పాంప్లెట్ రూపంలోనూ ఈ మొత్తం ఈ చట్టం చేసిన వివరణ మొత్తం అంతా ఇందులో ఉంది. కాబట్టి ముస్లిం సోదరులు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చట్టాన్ని ముందుగా మనందరం తెలుసుకొని మీద చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను.
को नमस्कार। आज यहाँ पर जो है कि जेपी नड्डा जी जो नेशनल प्रेसिडेंट जी है और एपी स्टेट के जो पुरंदेश्वरी जो प्रेसिडेंट जी हैं और ऐसी विशाखापट्टनम डिस्ट्रिक्ट के पुरंदेश्वरी परशुराम जी जो हैं, उनके आदेश के अनुसार यहाँ पर जो मुख्य अतिथि के रूप में जो है हमारे श्रीनिवास जी आए हैं। ऐसी हमारे जो कृष्णम राजू जी और गाजवाका ऑफिस में जो केएनआर जो गाजवाका ऑफिस में यहाँ पर एक कार्यक्रम रखा गया है, जो कि उसका मुख्य उद्देश्य यह है कि बहुत लोगों को कंफ्यूज है कि वक्ता बिल क्या है और इससे क्या होने वाला है। ये बहुत बड़ा चीज नहीं है, एक पूरे गरीबों को लेकर फायदे के लिए जो है ये किया जा रहा है। इसका मुख्य उद्देश्य यही है कि गरीबों लोग को पता नहीं चल पा रहा है जो हो क्या रहा है। जैसे पूर्वजों लोग क्या किए हैं, जो अमीर लोग के यहाँ जो जिसके यहाँ कोई नहीं है और वो संपत्ति को क्या है, मुस्लिम लोग को जैसे पता चलता तो उसको कब्जा करके उसको अपने नाम से और उनके जिसके बैकग्राउंड में जो नहीं रहते हैं उन लोग के नाम से इसको कर दे रहे हैं। बट उस चीज को प्रधानमंत्री मोदी जी जो ने उसको पकड़ा है और उसको एक्चुअली किसको जरूरत है, उसको किसको अपन उसको लैंड के रूप में किसको क्या क्या नीड है पब्लिक को, उसको उस पैसे से उनको दिया जा रहा है। जो उसका रेट ऑफ, मतलब ऐसा नहीं कि उनका जमीन को बेच के नहीं, जमीन के ऊपर आया हुआ पैसा जो रहता है, मूलधन का जो इंटरेस्ट होता है, उस पैसे से गरीबों लोग को हेल्प करने का उन्हीं लोग को, वो भी और मुस्लिम परिवार लोग को ही दिया जा रहा है, कोई दूसरे को पैसा नहीं बांटा जा रहा है। उन्हीं के लिए जो बहुत जो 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 उनका जरूरत पड़ रहा है उन्हीं के लिए ये सब चीज किया जा रहा है। इसका कोई बहुत लोग क्या है कि दुरुपयोग हो रहा है, हमारा जो हक छीन रहे हैं, किसी का हक यहाँ छीना नहीं जा रहा है, उन्हीं का फायदे के लिए सब चीज किया जा रहा है। तो हमारा भारतीय जनता पार्टी इसके लिए यहाँ मीटिंग इसलिए रखा गया है कि एक पता चले कि गरीब लोग को, कि मुस्लिम परिवार लोग को ये कोई गलत चीज नहीं है और उनके अच्छे के लिए किया जा रहा है, बट उनको समझने में थोड़ा दिक्कत हो रहा है। तो हमारे साइड से, पार्टी के साइड से यही कहना चाहते हैं कि हर चीज को जो अपने घर में तो अपन तो कम पढ़े लिखे भी होंगे, बट अपने बच्चे तो अच्छे ही पढ़ते हैं, तो सब लोग जाके उसका क्या है, किस अमेंडमेंट बिल किया गया है, तो उसका हर चीज अगर आप आज के डेट में गूगल हो गया है, हर चीज पूरा क्लियरली मेंशन किया गया है। तो हमारा रिक्वेस्ट यही है कि उसमें जाके पढ़े। हर बच्चे को आज के डेट में पढ़ाई लिखाई हर चीज जानता है, जो क्योंकि मोदी गवर्नमेंट आने के बाद बहुत लोग बच्चे भी ऐसे हो गए कि पढ़ाई लिखाई के लिए कोई चीज कमी नहीं की है। जब भूतपूर्व में जैसे अभी रिसेंटली आप लोग जानते हैं कि 370 का धारा भी मोदी सरकार हटाया, उसी तरह ही जो है अपना ट्रिपल तलाक भी हटाया गया। ये जो है मुस्लिम परिवार के अच्छे के लिए किया गया है, उसी तरह ये भी एक जो आया वक्फ बिल, ये भी हमारे अच्छे के लिए ही आया गया है। तो मैं ये सब चीज जो अच्छा ही हो रहा है, मैं पार्टी के सर से सभी को ये चीज अच्छा है करके मैं स्वीकृत करता हूँ और पार्टी की ओर से यहाँ जो मीटिंग किया गया है वो सभी को धन्यवाद कहना चाहता हूँ।